యాదాద్రి భువనగిరి జిల్లా వలగొండ మండల కేంద్రంలోని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి పట్టణ అధ్యక్షులు కనకల కృష్ణయ్య ఆధ్వర్యంలో మరుపురాని మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రెడ్డి జయంతి వేడుకల్లో ఘనంగా నిర్వహించారు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు కాంగ్రెస్ కార్యకర్తలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినారు அந்த <laughs> போடு మా ఊరి రామాయణం ఎదురు పద బాధ్యతలు ఐదు సంవత్సరాలు నిర్ణీలంగా బుక్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి మా దివాలు అందించినందుకు ఈరోజు మా చిరు ఖచ్చితంగా ఫోటో సేకరించడం జరిగింది మరిన్ని పదవులు ఇంకేమే అధిరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జైన్ జై కాంగ్రెస్ డెబ్బై ఐదవ డెబ్బై రోజు రాష్ట్ర ముఖ్యత భాగంగా మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కూడా రాజశేఖర్ రెడ్డి గారి కేంద్ర వేడుకలను ఈ దానికోసం ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతి ప్రతినిధులు కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కాంగ్రెస్ అభిమానులకు అందరికీ పేరు తీరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు రాష్ట్ర ముఖ్యంగా ప్రజలు గుర్తించాల్సి వెంటాయించి వారి యొక్క అభిమానాలను చూడబోటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల పద సెప్టెంబర్ ఆయన హెలికాప్టర్లో వచ్చే కార్యక్రమానికి పోయి అనివార్య కారణాల వల్ల ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది ఆ రోజు కనీస చనిపోయాడని అర్థరాత్ర తెలియని స్కీమ్లో ప్రజలంతా అయ్యో ఏమయ్యాడు రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యారని ఎంతో గుర్తించినారు ప్రజలంతా ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు రెండు నుంచి పాదయాత్ర చేసి రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి దాదాపుగా ఒక పదిహేడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కష్టంలో ఉన్న పార్టీని అధికారంలోకి తెచ్చిన కనుక రాజశేఖర రెడ్డి గారి ఆ రోజు ఏదైతేనేవి మన ఒలిగొండ ప్రాంతానికి కుంభమణి కుమారెడ్డి గారి ఆధ్వర్యంలో డిగ్రీ కాలేజీ జూనియర్ కాలేజీ సాంక్షన్ చేయడం జరిగింది ఇక్కడి ప్రాంతానికి గారి కాలువన కూడా రెండు వేల ఆరులో శిలాపలకం వేసి గారి కాలంలో కూడా సాంక్షన్ చేసి చేసి కొన్ని పనులు కూడా చేయడం జరిగింది అదేవిధంగా మా ఈ ప్రాంతానికి మాత్రం మన మిగతా మా ముఖ్యమంత్రి గారికి మా ఎమ్మెల్యే ద్వారా మన ఎమ్మెల్యే గారి ద్వారా సెఎంని కలిసి ఆ కాలంలో పూర్తి చేసుకోవడానికి ఎందుకంటే ఈ ప్రాంతం అంతా మొత్తం ఈ రోజు చూసినట్టయితే ఎడారిగా ఉంది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సాక్ష్యం చేసిన కాలను కనీసము టిఆర్ఎస్ ప్రభుత్వము ఏమీ చేయకుండా నూట యాభై కోట్లు పెట్టి కూడా దానికి ఏమీ పనులు చేయకుండా రైతాంగాన్ని మొత్తం ముంచేసింది ఈరోజు మేమందరం కూడా మన ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము మా మన ఎమ్మెల్యే గారి ద్వారా ఆయనకు వెనక్పత్రం ఇచ్చి ఈ ప్రాంతాన్ని ఆదుకోవాల ఆదుకోవడానికి ప్రజల రైతులందరం కూడా నలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి శాంక్షన్ చేసిండు కానీ దానికి నిధులు ఇవ్వలేకపోయారు తెలంగాణ ఇచ్చిన ఇచ్చినాక టీఆర్ఎస్ ప్రభుత్వం అది వారికే దా వారికే నిక దక్కుతుంది ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు ఏదో ఆరు నెలలకే వాళ్ళ కొంపలని మునిగిపోయినట్టు ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు అది కరెక్ట్ కాదు ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా కనీసం లక్ష రూపాయలు రైతుకు రుణమాఫీ చేయలేకపోయారు ఎందుకంటే ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీకు చాలా ఓటుతో ఉండాలి కలగలుగుతావు నేను ఇప్పుడు మేము మీకు ఈ సందర్భంగా నేను వింటున్నానండి పత్రికలలో అన్ని విధాలుగా కూడా మీరు ఏం చేయలేదు పది సంవత్సరాల నుంచి అది మీరు గమనించుకొని మాట్లాడండి ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే భక్తుల వీధిలో ఉన్నది రాష్ట్రం ఆయన కూడా అన్ని కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఆర్ గ్యారెంటీ కూడా అమలు చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందు చూసుకుపోతున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మనందరం కూడా కలిసి కట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడపడానికి రైతులకు అన్ని మనం అందరం సహకరిస్తే ప్రభుత్వం ముందుకు పోతే కనుక అన్న అన్ని పార్టీలు కూడా సహకరించి ప్రభుత్వానికి కానీ మానవుడుగా ఉండాలని కార్యక్రమం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ వైఎస్ జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తిగా అది సమోన్నతమైన రాష్ట్రానికి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కడుగు బలహీన వర్గాలను తీర్చడానికి ఒక కొత్త ప్రణాళిక ముందుకు ముందుకొచ్చినటువంటి వ్యక్తి బడుగు బలహీనాలకు బడుగు బలహీన వర్గాల కోసమే తన ఆశయ సాధనలు ఉంది అదేవిధంగా తాను ముఖ్యమంత్రి అయిన మొదటి రోజునే రుణమాఫీ మీద పథకం పెట్టి రైతుల మంద మన్న పొందాడు అదేవిధంగా పేదవాడికి కార్పొరేటు ఉద్యోగం వైద్యం అందాలనే ఆలోచనతో ఆరోగ్యశ్రీ పథకం ముందుకు తీసుకొచ్చాడు అలాగే గ్రామాలలో వైద్య వసతులు లేకుండా ఉన్నాయి ప్రజలు పట్టణాలలోపు కార్పొరేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ చేరడానికి ఆపదల్లో వన్ ఎయిట్ పెట్టి ముందుకు నడిపి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి అదేవిధంగా పేద పడుగు బలహీన వర్గాలని అభివృద్ధి చేయడం కోసం ఈ క్రియాంబర్మెంట్ పెట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఇంజనీరింగ్ డాక్టర్ చదివే విధంగా పేద విద్యార్థి చదివే విధంగా ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి కొంత మంచి ఉంటే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రము చాలా గర్వతో ముఖావిస్తూ నిండిపోయేటువంటి పరిస్థితి దరదృష్టికి వచ్చేస్తూ ఒక మంచి వ్యక్తి కుటుంబ కారణం అక్కడే దానికి ఉద్యోగం కానీ కూడా భగవంతుడు నాకంటే ఎక్కువగా మంచి పనులు చేసి మంచి సంపాదించలేదు తీసుకెళ్ళినట్టు అనిపించింది వారికి ఆశయ కాంగ్రెస్ పార్టీ తన ఆశయాలను నెరవేరుస్తామని చెప్పేసి తిరిగి దీనికి అవకాశం కలుగుతుంది